అమ్మాయిలు అంతేనండి, అసలు అద్భుతం. ఏ మాటకు ఆ మాటే చెప్పాలి. నిన్న నా కొడుకు చేసిన కామెంట్ చెప్పా కదా, నా కూతురు ఎలా ఫీల్ అవుతుందో చెప్పలేదు కదా. ఏదైనా వండానంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. I love you mummy, thank you mummy. అలాగే ఏదైనా కొనిస్తే వాళ్ళ డాడీకి I love you daddy అని చెప్పి హగ్ చేసుకుంటుంది. అలా ఉంటుంది అనమాట అమ్మాయిల ప్రేమ. ఇంకా పొద్దున్నే లేచి చూసానో లేదో ఇంకా నా కొంప కొల్లేరే అయ్యేటట్టుంది. ఎందుకంటారా, పిండి మొత్తం పొంగి ఏర్లే పారుతుంది అనమాట కిచెన్లో. అప్పటికే ఎప్పుడు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి, నేను మార్నింగ్ ఫైవ్కి లేస్తే కానీ నాకు బాక్సులు రెడీ అవుతాయి పిల్లలకి. ఎందుకంటే సిక్స్ కల్లా వాళ్ళు బయటకు వెళ్ళిపోవాలి. ఇంకా పొద్దున్నే లేసేసి ఈ పిండిని ఒక ప్లేట్లో పెట్టేసి అలా పెట్టేసాను అనమాట. అప్పటికే ఇలా పారింది. అంతకుముందు ఇంకా నేను అప్పుడు అంత వీడియో తీయలేదు కానీ నిజంగా అసలు నేను చేసిన మిస్టేక్ ఏంటంటారా, అంతకు ముందు రోజే కొంచెం జొన్నల్లో గుప్పెడు నానబెట్టుకున్నాను, గుగ్గిళ్ళు చేద్దాం నెక్స్ట్ డే మార్నింగ్ అని, మర్చిపోయాను. ఇక నెక్స్ట్ డే దోశకు పెట్టినప్పుడు ఆ గుగ్గిళ్ళని కూడా అందులో వేసేసాను అనమాట. ఆ నానబెట్టిన జొన్నల్ని కొంచెమే, ఒక గుప్పెడు మాత్రమే. దానివల్లనే ఏమో పిండి అయితే తెగ పొంగింది. నార్మల్గా వింటర్ సీజన్లో అయితే పిండి ఇంత పొంగదు, పులియడం అంటే కొంచెం కష్టపడాలి.